కాకినాడ జిల్లా సర్పవరం గ్రామం రాజలక్ష్మి భావనారాయణ స్వామి దేవస్థానం. సుమారు ఇక్కడ పుట్టి ఐదు వేల సంవత్సరాలు అయింది స్వామివారి పుట్టి. డెవలప్మెంట్ రాజులు రెండు వేల సంవత్సరాలైంది. స్వామి మాఘమాసం నెలలో ఆదివారం పుట్టాడు. నాలుగు ఆదివారాల తీర్థం ఇక్కడ. వైశాఖ శుద్ధ ఏకాదశి బ్రహ్మోత్సవాలు. ఈ క్షేత్రంలో నారద సంసారం గర్వభంగం అంతా క్షేత్రంలో జరిగింది. నారద విష్ణుమూర్తి యొక్క మాయ నేనే తప్ప ఇంకెవరు దాటలేని గర్విస్తారు. స్వామివారు చెబుతారు, నువ్వు సన్యాసి ఉండి మాయలో పడతావు నాయన అని చెప్పి. కానీ వినరు, త్వరలో తెలుసుకున్నానని చెప్తారు. కొంతకాలంగా నారద భూలోక సంచామిత్తం ఈ గ్రామంలోకి వస్తాడు. ఇప్పుడు పిఠాపురం అంటున్నారు, పూర్వం పీఠికాపురము అంటారు. చుట్టుపక్కలంతా కూడా అడవి ప్రాంతం. నారద భూలోక సంచారం చేస్తూ ఈ అడవి ప్రాంతం అంతా అయితే గాలించి ఎదర నారదగుండంలో ఉంది. ఆ నారదగుండం దగ్గరికి వచ్చేసరికి నారద మహర్షి సంధ్యాకాలం అవుతున్నమాట. సంధ్యావందనం చేసుకున్న అభిలాషతో అందులో మునిగి పైకి లేచే విష్ణుమూర్తి యొక్క మాయ వల్ల.